వాటర్ ఇవ్వనా? ఇవి చన్నీళ్ళతో కలపాలా?
చన్నీళ్ళతో.
వేడి నీళ్ళు అక్కర్లేదు. అలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ గట్టిగా ఎట్లా కలపాలి? గట్టిగా చపాతీ పిండిలాగా,
గట్టిగా కొద్దిగా మామూలుగా కలుపుకోవాలి.
చపాతీ పిండిలాగా. ఇలా బండ మీద నీట్గా క్లీన్ చేసి బండ మీద కలుపుకోవచ్చు.
కలుపుకోవాలి.
ఇప్పుడు పిసకాల దాన్ని.
రెండు చేతులతో ఇలా పిసకాలి.
పెద్దగా చెప్పు.
రెండు చేతులతో పిసకాలి.
ఎంత బాగా పిసికితే అంత బాగుంటుందా?
అంత బాగుంటుంది రొట్టె, సాఫ్ట్గా వస్తుంది.
పెనం ఇప్పుడే పెట్టుకోవాలా, టైం ఉందా?
కాస్త పిండి అంతా రెడీ చేసుకున్న తర్వాత పెట్టుకోవాలి.
ఇలా గట్టిగా పిసుక్కోవాలి పిండి. ఎంత గట్టిగా పిసుక్కుంటే అంత సాఫ్ట్గా బాగొస్తాయి జొన్న రొట్టెలు. ఈ పిండి అయితే తెల్ల జొన్నలు పచ్చ జొన్నలు రెండు మిక్స్ చేసి మరబట్టించుకున్నది. కొంతమంది బియ్యం యాడ్ చేస్తారు కదా,
యాడ్ చేస్తారు.
నేనైతే బియ్యం యాడ్ చేయలేదు.
ఇలా పిసుక్కొని పక్కన పెట్టేసుకోవాలి.
పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒక తడి గుడ్డ తీసుకోవాలి, కాటన్ది.
దీంట్లో వేయాలి వాటర్.
ఈ నీళ్ళలో వేసి ఉంచాలి.
పిండి కొద్ది కొద్దిగా తీసుకొని వాటర్తో ఇలా చేసుకోవాలి.
కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని మళ్ళీ ఇలా పిసుక్కోవాలా?
ఇలా పిసుకుంటే రొట్టె బాగా వస్తుంది.
మనకి పిండి ఎక్కువైతే ఇలా కొద్దిగా తీసి పక్కన పెట్టుకొని ఇలా చేసుకోవాలి.
ఓకే, మరీ పెద్ద వదిలే, కొంచెం మీడియం సైజ్ చేద్దాము.
ఒక ప్లేట్ ఉందాక
ఉంది. ప్లేట్లో పొడి పిండి వేసుకోవాలి. ఓకే, స్టవ్ మీద పెనం పెట్టేసానా? పెనం పెట్టేసానా?
పెట్టేసి. పెనం వేడి కావాలి.
ఓకే, హైలో పెట్టనా?
పెట్టేసి.
హైలోనే ఉంచాలిగా. ఇప్పుడు దాని మీద నీళ్ళు అద్దాలా?
నీళ్ళు అద్దాలి.
ఇలా నీళ్ళు అద్దటానికి కాటన్ క్లాతే తీసుకోవాలి కదా.
ఇది మెత్తగా ఉంది వాటర్.
ఇంకొంచెం ఈ వాటర్ లేకపోతే నువ్వు తిరగేయమన్నప్పుడు చెప్పు, తిరగేస్తా.
సరే.
అమ్మాయ, సక్సెస్.
ఎన్ని అయినాయి?
ఇన్నాక 4 అయినట్టున్నాయి, 3 అయినట్టున్నాయి. దీంతో 4 చేసే.
ఇది చేద్దాం.
తిరిగేస్తావా?
కాస్త కాలం.
ఒకవేళ సరిపోతే మళ్ళీ పిండి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని అలా పిసుక్కోవాలి. తిరిగేస్తావా లేకపోతే? అంటే నాకు భయంగా ఉంది అంతసేపు అయితే మాడితే ఉన్నాను.
కాదు.
ఫ్లేమ్ మటుకు హైలోనే ఉండాలా?
హైలోనే ఉండాలి. తొందర
అంటే మొత్తం తగలాలి కదా రొట్టెకి. అంటే బియ్యం వేస్తే కొంచెం సాఫ్ట్ వస్తుంది.
సాఫ్ట్
అసలు ఆ బియ్యం వేయకపోతే ఇంక ఇలా గట్టిగా అట్టల్లాగా వస్తాయి.
అస్సలు బాగా ఉండవు, గట్టిగా ఉంటాయి తినడానికి.
అయిపోయిందా?
అయిపోయింది.
అంటే సైడ్స్ ఇలా నొక్కుతూ ఉండాలి కదా, ఇలాగ గరిట అట్ల కాడతో నొక్కుతూ ఉంటే కొంచెం పచ్చిగా ఏమైనా కాలుతుంది.
కాలుతుంది.